హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాకింగ్ పొలిటీషియన్. నేను చెప్పేటివన్నీ అందరికీ తెలుసు, కాకపోతే ఒకసారి నేను గుర్తు చేస్తున్నాను. సత్యమేవ జయతే గురించి తెలియని వాళ్ళంటూ ఎవరు లేరు. అదేవిధంగా ధర్మో రక్షిత రక్షిత అని అందరూ చెప్తూ ఉంటారు, ఇతరులకు వివరిస్తూ ఉంటారు. కానీ మన దగ్గరికి వచ్చేసరికి పాటించం, ఆచరించం. కాబట్టి ధర్మము ఇతరులదిగా మారిపోతుంది. ఎప్పుడైతే మనము ఆచరిస్తామో ఏదైనా సరే, ఎనీథింగ్, మీరు ఏదైనా తీసుకోండి, ఆచరించినప్పుడే అది మన సొంతం అవుతుంది. ఆచరించనంత కాలము అది ఇతరులదిగానే భావించాలి. ఈ విధంగా ప్రతిదీ ఆలోచిస్తే మనకు ఇతరుల బాగోగులు అర్థమవుతాయి. మనము మంచిగా ఉంటే ఇతరులు బాగున్నట్లుగా భావించాలి, ఇతరులు బాగుంటే మనము మంచిగా ఉన్నట్లుగా భావించాలి. ఈ విధంగా ఆలోచించి ముందుకు పోవడమే రాజకీయం. రాజకీయము ఏదో అని అనుకుంటారు, రాజకీయాలు బాగలేవు, రాజకీయము గురించి నేను పట్టించుకోను, నాకు తెలియదు, రాజకీయాలు నాకు పడవు అని చాలామంది చెప్తూ ఉంటారు, తెలియక చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రాజకీయంలో అందరూ వస్తుంటారు, పనికి మాలినోళ్ళు ఉంటారు, పనికొచ్చే వాళ్ళు ఉంటారు, ఆదర్శవంతులు ఉంటారు, నీతివంతులు ఉంటారు, ధర్మబద్ధంగా ఉండే వాళ్ళు ఉంటారు. ఇలా రకరకాలుగా అందరూ రాజకీయాల్లో పాల్గొంటూ ఉంటారు. కాబట్టి కొందరికి నచ్చుతాయి, కొందరికి నచ్చవు. ఈ రాజకీయాల గురించి అర్థం చేసుకోవాలంటే చాలా బ్రాడ్ మైండ్ ఉండాలి. అది అలాంటి ఇలాంటి మైండ్ కాదు. ఇందులో కుళ్ళి కంపు కొట్టడము సహజం. మరి ఈ కుళ్ళును కంపు కొట్టేదాన్ని క్లీన్ చేయాలి కదా, ఎవరో ఒకరు చేయాలి. కాబట్టి ఎవరో ఒకరంటే అందరూ కలిసి చేయవలసిందే. ఎందుకంటే రాజకీయం ఒకరికి సంబంధించింది కాదు, ప్రతి ఒక్కరికి సంబంధించిన విషయము రాజకీయం. కావున ముఖ్యంగా నేను ఈ వాకింగ్ పొలిటీషియన్ చెప్పేది ఏంటంటే సామదాన భేద దండోపాయాలు, ఎత్తుకు పై ఎత్తులు.
నీతివంతంగా, ఆదర్శవంతంగా, న్యాయబద్ధంగా, ప్రేమపూర్వకంగా, ధర్మబద్ధంగా ఆలోచించడమే రాజకీయం. అంతేగాని కుట్రలు, కుతంత్రాలు, పగ ప్రతీకారాలు, ఈర్ష్య, అసూయలు, వాంఛలు, వ్యసనాలు, కోరికలుతో మనము ముందుకు పోవాలనుకోవడం రాజకీయం కాదు. ధైర్యంగా, అంకిత భావంతో ఇతరులకు జ్ఞానాన్ని ఇవ్వాలని, ఇతరులకు న్యాయాన్ని ఇవ్వాలని, ప్రేమను పంచాలని, ధర్మాన్ని అందరికీ తెలియజెప్పాలని అని అనుకోవడమే రాజకీయం. కావున అందరూ ఆలోచించండి. ప్రతి ఒక్కరికి ఇది ఉపయోగకరంగానే ఉంటుంది. ఉపయోగకరంగా లేనిదంటూ ఏదీ లేదు. అన్ని విషయాలు తెలుసుకోవాలి, అందరితో కలిసిమెలిసి ఉండాలి, అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలి అని ఎవరైతే ముందుకెళ్తారో వాళ్ళే రాజకీయాలలో రాణించగలరు. కావున అందరూ ఆలోచించుకోండి. మనం ఏమైతే ఇస్తామో అదే మనకు తిరిగి వస్తుంది. మనం ధర్మాన్ని ఇస్తే ధర్మము మనకు తిరిగి వస్తుంది, అధర్మాన్ని ఇస్తే అధర్మం మనకు తిరిగి వస్తుంది. కావున ప్రతి ఒక్కరు తృప్తిగా, సంతృప్తిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మునుముందు ఇంకా మంచి వీడియోలు తీయనీకే నేను ధైర్యం చేయగలను. ఉంటాను మరి, నమస్కారం.